Day24x7 newsకు స్వాగతం. ప్రకాశం జిల్లా కురిచేడు దొనకొండలో Darsi TDP incharge doctor Gottipati Lakshmi ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో తల్లిపాల వారోత్సవాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తల్లి బిడ్డ సంక్షేమం గురించి తెలిపారు. తల్లిపాలలో ఉన్న పోషకాల గురించి వివరించారు. ప్రసవించిన తర్వాత తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కురిచేడు ప్రభుత్వ hospital superintendent doctor Praveen Kumar, Donakonda ప్రభుత్వ hospital superintendent Sunitha, CDPO CH Bharathi, Kurichedu మండల ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, కురిచేడు దొనకొండ హాస్పిటల్ సిబ్బంది, ఏఎన్ఎంలు, టీడీపీ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే రమ్య, కానీ ఓకే ఓకే.
అన్న, ఒక్కసారి
పెట్టారు ఇంట్లో వాళ్ళు. దయచేసి తర్వాత కూడా అదే ఫాలో అవ్వండి. మీ డాక్టర్స్ మీరు ఇలాగే చెప్తారని మీరు అనుకోవచ్చు. మేము కూడా మదర్నే, మాకు డెలివరీస్ అయ్యాయి, మేము చేసేవే మీకు చెప్తున్నాము. రెండోది, పాలు ఎక్కువ కంపోజిషన్ వాటర్ ఉంటుంది. ఆల్మోస్ట్ 70, 70-80% పాలు నీరు ఉంటాయి. సో తల్లులు నీరు బాగా తాగాలి. అందరూ ఏం చేస్తారంటే పాలు ఎక్కువ ఇవ్వటం, 2-3 గ్లాసులు పాలు తాగమనటం, ఫుడ్ పెట్టరు. అలా వాటర్ బాగా ఇవ్వాలి. 1 లీటర్ పాలు వరకు తల్లి ప్రొడ్యూస్ చేస్తుంది రోజుకి. సో కనీసం మీరు 1 లీటర్ 2 లీటర్లు ఇవ్వాలి డెలివరీ అయిన వాళ్ళు. ఇంకా తల్లిపాల ప్రయోజనాలకు వస్తే మదర్ తల్లికి దగ్గరగా ఎప్పుడు బిడ్డలు ఉంచే వాళ్ళకి ఒక
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.